రైట్, ఇక పెంచిన జీతం ఎప్పుడు అమలు చేస్తారు? అంగన్వాడీలో గుర్తించి ఏడాది దాటినా పెరిగిన జీతం ఇవ్వని ప్రభుత్వం. బీఆర్ఎస్ ఇచ్చిన జీవోను కాపీ కొట్టి ప్రచారం చేస్తున్న రేవంత్ సర్కార్. 3 నెలలు మాత్రమే పెంచిన జీతం, గత ఏడాదిగా పాత జీతానిగా చేపించుకుంటున్న వైనం. జీతాన్ని 13,650 రూపాయల నుంచి తిరిగి 7,800 తగ్గించడం దారుణం. ఇది అసలు నిజంగా అన్యాయం కదా. బీఆర్ఎస్ వీళ్ళకి జీతాలు పెంచింది ఎంత? 13,650 చేసింది. వీళ్ళు ఆ జీవోని కొట్టేసి తిరిగి 7,800 చేశారు. అంగన్వాడీల విషయంలో ప్రభుత్వం చాలా తప్పు చేస్తుంది. వాళ్ళు అరకొర సదుపాయాలతో నడుపుతున్నారు. కొన్ని చోట్ల అంగన్వాడీలో ప్రతి అంగన్వాడీలో ఒక టీచర్ ఒక ఆయా ఉండాలి. కానీ 90% ఆఫ్ అంగన్వాడీలో ఎవరో ఒకళ్ళే ఉంటున్నారు. టీచర్ లేకపోతే ఆయా ఒక్కతే ఉంటుంది, పాపం ఆమె ఏం పాఠాలు చెప్పలేదు. ఆయా లేకపోతే టీచర్ ఒక్కటే ఉంటుంది, పాపం టీచర్ పాఠాలు చెప్తూ కొన్ని వంట పనులు కూడా చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది అంగన్వాడీల్లో. దారుణమైన స్కామ్ ఇది అంగన్వాడీల్లో. జనవరి 2024 నుంచి 12 నెలలకు పెరిగిన జీతాలు పూర్తి స్థాయిలో చెల్లించాలని డిమాండ్. ఇవ్వాలి కదా మరి అది. అంగన్వాడీ కేంద్రాలుగా మారిన ప్రతి చోట హెల్పర్లు నియమించాలి. మే నెలలో పెరిగిన జీతాలు అందని జిల్లాల్లో తక్షణమే చెల్లించాలి. సీఎం Revanthreddy కి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ. ఇది మాత్రం చాలా దారుణం అండి. పాపం జీతాలు పెంచి 1 ఇయర్ అయిపోయినా మళ్ళీ ఆ జీవోను కొట్టేస్తే, ఎందుకంటే ఆ జీవోని ఎందుకు కొట్టేస్తే, ఆ జీవో కొట్టేయకుండా ఆ జీవో కంటిన్యూ అయితే ఇప్పుడు వీళ్ళందరికీ ఎరియర్స్ ఇవ్వాలి గవర్నమెంట్, ఎరియర్స్ యాడ్ ఇవ్వాల్సి వస్తుందా అని చెప్పి ఆ జీవో రద్దు చేసేసారు వీళ్ళు. అంగన్వాడీల పరిస్థితి అయితే అత్యంత దారుణంగా ఉంది బయట. నిజంగా పిల్లలకి పౌష్టికాహారం లేదు, ఆ గుడ్ల స్కామ్ నడుస్తుంది అక్కడ, కందిపప్పు స్కామ్ నడిచింది మొన్నటి వరకు, దాన్ని వేరే అది బయటకు వచ్చింది. గుడ్ల స్కామ్, బెంచ్ల స్కామ్ నడుస్తుందంటే ఇప్పుడు అంగన్వాడీలు అడ్డం పెట్టుకొని కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. ఈరోజు అంగన్వాడీ గుడ్లు స్కామ్ తెలుసా? చిన్న గుడ్డు వస్తుంది అంగన్వాడీలో, మీరు ఎప్పుడన్నా గమనిస్తే ఇంత గుడ్డే ఇస్తారు అంగన్వాడీల్లో. కోడి పెట్టే తొలి గుడ్డు అంటే ఫస్ట్ గుడ్డు చిన్న గుడ్డు పెడుతుందంట, అది అంత హెల్త్కి మంచిది కాదు అది. కానీ 90% ఆఫ్ అంగన్వాడీలో ఆ గుడ్డే పెడుతున్నారు. అదేంటని మనం అడిగితే ప్రభుత్వం ఇచ్చేది గుడ్డు రేటుకి 4 రూపాయలు 5 రూపాయలు ఇస్తుందంట. కానీ 4 రూపాయలకి 5 రూపాయలు ఈ Telangana లోనే కాదు భూప్రపంచంలో ఎక్కడా కూడా గుడ్డు దొరకట్లేదు. మరి ఏం చేస్తారు పాపం అంగన్వాడీలు? తప్ప స్కూల్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ పెట్టాల్సిందే. మరి అంగన్వాడీలు నిజంగా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళకి బిల్స్ రావట్లేదు, జీతాలు కూడా సరిగ్గా పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. మరి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కడతామని చెప్తున్న వాళ్ళు అంగన్వాడీలే సరిగ్గా నిర్వహించలేకపోతున్నారు. మీరు ఇంక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ యాడ్ నుంచి కడతారండి మీరు?